మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చెర్లపాలెం పంచాయతీ ఆవరణలో గ్రామసభ నిర్వహించారు. ఈ సమావేశంలో తొర్రూరు ఎంఆర్ఓ వేమిరెడ్డి రాఘవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ రాఘవరెడ్డి మాట్లాడుతూ, ఎలాంటి రాజకీయాలకు తావులేకుండా నిరుపేదలైన కుటుంబాలకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎంపిక చేశామన్నారు. గ్రామంలో 30 ఇండ్లను నిర్మించగా 2 ఇళ్లను వికలాంగులకు, 2 ఇళ్లను హనుమాన్ టెంపుల్కు స్థలదానం ఇచ్చిన వారికి కేటాయించగా మిగిలిన 26 ఇళ్లను గ్రామసభ సమక్షంలో డ్రా పద్ధతిలో ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. ఇల్లు రాని వారు ఎలాంటి ఆందోళన చెందవద్దని, తదుపరి ప్రభుత్వ సంక్షేమ పథకాలకు ఇల్లు రాని నిరుపేదల పేర్లను ముందు జాబితాలో చేర్చి న్యాయం చేస్తామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో రైతు సమన్వయ మండల convener Anumala Devender Reddy, training deputy tahsildar Shekhar, panchayat కార్యదర్శి మధునాయుడు, మండల ఆర్ఐ భాస్కర్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పేదవారిని మేము గ్రౌండ్ లెవెల్లో విఆర్ఓ, ఆర్ఐ, నేను, అదేవిధంగా స్థానిక గ్రామస్తుల కొన్ని సలహాలు తీసుకొని మరి అత్యంత పేదవారిని మేము జాబితాలో 89 మందిని బెనిఫిషరీస్ని ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. ఈరోజు గ్రామ సభ మన గౌరవ సర్పంచ్ గారు నాగలక్ష్మి గారి అధ్యక్షతన బెనిఫిషరీ సెలక్షన్ కోసం మరి డ్రా తీయడం జరిగింది. 30 నిర్మాణాల కోసం 30 మంది లబ్ధిదారులను డ్రా తీయటం జరిగింది. గ్రామస్తులు, పాలకవర్గ సభ్యులు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మరి అదేవిధంగా అందరూ సహకరించారు. గౌరవ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారి సూచనల సలహాల మేరకు కూడా మరి మన తొర్రూరు మండలంలో ప్రతి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసే ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఈరోజు మండలంలో తొలిసారిగా ఈ చర్లపాలెం గ్రామంలో 30 మంది లబ్ధిదారులకు ఇల్లు కేటాయించడం జరిగింది. డ్రా ద్వారా లాటరీ తీసాము. అదేవిధంగా వారికి ఇంటి నెంబర్లు కూడా కేటాయించి 30 మందికి ఇండ్లు ఇవ్వటం జరిగింది. గ్రామ పాలక వర్గ సభ్యులు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గ్రామస్తులు, గ్రామ పెద్దలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు. అందరికీ కృతజ్ఞతలు.